వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇటు గగన్ అడుగుతాడు, ఏంటి ఏం చెప్పాలి, ఏం చెప్పాలనుకుంటున్నావు అనగానే అప్పుడు భూమి అది చెప్పాలనుంది కానీ చెప్పాలంటే భయంగా ఉంది, అలానే చెప్పలేకుండా దాయలేకపోతున్నాను, పిచ్చి పట్టేలా ఉంది అని భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్ ఉన్న పిచ్చితోనే చచ్చిపోయేదిలా ఉన్నాను, ఇక పూర్తిగా నీకు పిచ్చి ఎక్కిందనుకో అసలు మేము నీ పక్కన ఉండలేము, సరే చెప్పు ఏంటో చెప్పాలంటున్నావుగా అనగానే అప్పుడు భూమి అది అది నేను నేను మిమ్మల్ని అని అలా చెప్పబోతూ ఉంటే అదే టైంకి అక్కడికి వచ్చి నక్షత్ర హలో I love you అని చెప్పి అనగానే ఏంటి అన్నట్టుగా ఏంటి ఈ నక్షత్ర ఇతన్ని లవ్ చేయడం ఏంటి ఎప్పటి నుంచి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది భూమి. ఇక గగన్ దగ్గరికి వస్తుందన్నమాట నక్షత్ర. ఏంటి ఏదో అన్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటే I think I love you అని చెప్పి నక్షత్ర మళ్ళీ చెప్తుంది. గగన్ అంటాడు, పబ్లిక్గా ఏంటిది, అయినా ఆ రోజు మీ అమ్మతో చెప్పా కదా, పక్కన నువ్వు కూడా ఉన్నావు కదా, నీలాంటి దాన్ని అస్సలు పెళ్లి చేసుకోను, ప్రేమించనంటే ప్రేమించను, అసలు ఎవరైనా మగాడు ఆడపిల్లని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు, నీలాంటి అహంకారం ఉన్నదాన్ని కాదు, అయినా నిన్ను చచ్చిన ప్రాణం పోయినా కూడా ప్రేమించను, ఎందుకో తెలుసా, నువ్వు ఆ శరత్చంద్ర కూతురు కాబట్టి అని చెప్పి అనగానే ఇక నక్షత్రకి ఇంకా ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇటుపక్క భూమి షాక్ అవుతుంది, ఇదేంటి ఇలా మాట్లాడుతున్నారు అన్నట్టుగా. ఇటు గగన్ అంటాడు, ఆ రోజు మీ నాన్న మా అమ్మని ఎన్నెన్ని మాటలు అన్నాడు, నేను అసలు మర్చిపోతానా, అంత ఇదిగా అవమానించాడు, అలాంటి ఆయన కూతుర్ని నేను ఎలా ప్రేమిస్తాను, ఎలా పెళ్లి చేసుకుంటాను, కాల్లో కూడా జరగదు అని చెప్పి అలా చెప్తూ ఉంటే ఇక అప్పుడు నక్షత్ర అంటుంది, హలో గగన్, ప్రేమించేది నేను కాదు, అదిగో ఆ భూమి నీకు ఏదో చెప్పాలని చూస్తుంది అనగానే తన మాటలు నువ్వెలా చెప్తున్నావు, నీకెలా తెలుసు అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు నక్షత్ర ఏ ఆడపిల్లైనా ఒక మగాడికి చెప్పలేక ఇబ్బంది పడుతూ ఉంటే అక్కడ చూసే వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది, తను నిన్ను ప్రేమించాలని చెప్పబోతుంది, I love you చెప్పబోతుంది, ఆ మాట నేను చెప్పాను అంతే, అయినా నా స్థాయి ఏంటి నీ స్థాయి ఏంటి, నా స్థాయికి పెద్ద పెద్ద బిగ్ షాట్సే క్యూ కట్టి నన్ను పెళ్లి చేసుకుంటారు, ఆఫ్టర్ ఆల్ నిన్నెలా ప్రేమిస్తానని నువ్వు అనుకుంటున్నావు, నీకు అంత సీన్ లేదు అని చెప్పి అక్కడి నుంచి నక్షత్ర వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఏంటి అవును ఇందాక నువ్వు నాకేదో చెప్పాలన్నావు ఏంటిది అని చెప్పి గగన్ అడుగుతాడు భూమిని. అప్పుడు భూమి అది ఏం లేదు, ఇందాక పానీపూరి తిన్నాను కదా అది చాలా బాగుందని చెప్దాం అనుకున్నాను అని చెప్పి అంటుంది భూమి కవర్ చేస్తూ. ఇప్పుడు గగన్ అంతేనా అదేనా చెప్పాలనుకుంది, సర్లే అయితే కారు ఎక్కు అని చెప్పి ఇక తన కార్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. ఇక అప్పుడు భూమి అమ్మో ఇంకా నయం, నేను ఇంకా ప్రేమిస్తున్నాను సంగతి చెప్పలేదు గగన్కి, లేదంటే అమ్మో ఇప్పుడే కాదు చెప్పాల్సింది అని చెప్పి అలా అనుకుంటుంది. ఇక కారెక్కి భూమి కూర్చుంటుంది. తర్వాత గగన్ భూమి ఇంటికి వస్తారు. ఇక భూమి చేతిలో ఇక ఫోటో ఉంటుందన్నమాట, దానికి పేపర్ చుట్టేసి ఉంటుంది. ఏదైతే అక్క ఏంటి ఏంటా ఫోటో తెచ్చావు చూపించు అని చెప్పి గగన్ అంటాడు. అది అది నా దేవుడు అనగానే నీ దేవుడా, నీకు సపరేట్ దేవుడు ఉన్నాడా, చూపించి చూస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే దేవుడు ఫోటో అని చెప్తున్నాగా అని చెప్పి భూమి అంటుంది. సర్లే అయితే దేవుడి గుడిలో పెట్టేసి అనగానే దేవుడి గదిలో కాదు నా రూమ్లో పెడతాను అని చెప్పి భూమి అంటుంది. ఏ ఎందుకని దేవుడి గదిలో పెడితే అందరం పూజ చేసుకోవచ్చు కదా, దండం పెట్టుకోవచ్చు అని చెప్పి గగన్ అంటాడు. అంటే వీళ్ళు నా దేవుళ్ళు, నేను నా రూమ్లో పెట్టుకుంటే రోజు లేవగానే పొద్దున్న చూసుకోవచ్చు కదా, దండం పెట్టుకోవచ్చు అని చెప్పి అనగానే సరే అయితే నీ రూమ్లోనే పెట్టుకో, త్వరగా నీ రూమ్లో పెట్టేసి వచ్చేసి భోజనం చేయి, ఆకలన్నావుగా అని చెప్పి గగన్ అంటాడు. అయితే నా రూమ్లో ఫోటో పెట్టేసి వస్తాను అని చెప్పి భూమి తన రూమ్లోకి వెళ్తుంది. ఇక తన రూమ్లోకి వెళ్ళి ఇక ఫోటోకున్న పేపర్ తీసేసి ఇక ఫోటోలో ఉన్న వాళ్ళ అమ్మా నాన్న ఫోటో చూస్తూ భూమి ఇలా అనుకుంటూ ఉంటుంది, అసలు నేను ఎక్కడ పుట్టాను, ఎవరికి పుట్టాను, అసలు ఎవరు మా అమ్మ నాన్న అని చెప్పి ఎంత ఇదిగా అల్లాడిపోయానో, అసలు ఈ జీవితంలో నేను వాళ్ళని కలుసుకోగలుగుతానా, వాళ్ళ గురించి తెలుసుకోగలుగుతానా అని చెప్పి ఎంతగా ఆరాటపడ్డానో, కానీ మొత్తానికి తెలుసుకున్నాను. మా ఊరు నుంచి బయలుదేరింది కూడా ఇదిగో మిమ్మల్ని చేరుకోవడానికి. మొత్తానికి ఆ దేవుడు నన్ను నా అమ్మ నాన్న ఎవరనేది నాకు తెలిసేలా చేశాడు. మొత్తానికి నా ఆశ తీరింది. అసలు చిన్నప్పటి నుంచి ఎవరైతే నా గురువు అని చెప్పి నేను ఆవిడ గురించి వింటూ పెరిగానో ఆవిడే నా కన్న తల్లయింది. ఇక నిన్నటిదాకా నువ్వు నా కూతురు లాంటి దానివమ్మా అని చెప్పి శరత్చంద్ర గారు నాన్న అని తెలిసింది. అసలు కళ్ళ ముందు మా నాన్న ఉన్నా నేనే నీ కూతురు నాన్న అని చెప్పుకోలేని పరిస్థితి నాది. అసలు నా ఆనందాన్ని ఎవరితో ఎవరికి చెప్పాలి, ఎవరితో పంచుకోవాలనేది నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి అలా భూమి అనుకుంటూ ఉంటుంది. అదే టైంకి ఇక గగన్ అన్న మాట గుర్తొస్తుంది. నక్షత్ర ఉన్నప్పుడు అంటాడు కదా, ప్రాణం పోయినా ఆ శరత్చంద్ర కూతుర్ని ప్రేమించడం అంటూ జరగదు అని చెప్పి అంటాడు కదా, ఆ మాట గుర్తొస్తుంది భూమికి. భూమి అనుకుంటుంది, అసలు నేను శరత్చంద్ర కూతుర్ని అని చెప్పి ఇటు ఆయనకి చెప్పలేను, గగన్ గారితో జీవితం పంచుకోవాలనుకుంటున్నాను, ఎవరైతే ఆయన ద్వేషిస్తున్నారో ఆయన కూతుర్నే నేను అని ఆయనకి తెలిసిందంటే జీవితంలో నన్ను పెళ్లి చేసుకోరు, నా మొహం కూడా చూడరు. ఈయన నా ఉనికైతే ఆయన నా భవిష్యత్తు, నా పుట్టుక గురించి ఆయనకి తెలిస్తే నేను ఆయనతో కలలుగాన జీవితం నాకు దక్కదు. నేను నాన్నకి దగ్గర అవ్వాలి అని నేను అనుకుంటే ఆయనకు దూరం అవ్వాల్సి వస్తుంది, ఆయనకి దగ్గర అవ్వాలని చూస్తే నా కుటుంబాన్ని నేను వదులుకోవాల్సి వస్తుంది, ఏం చేయాలి అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. నాన్న గురించి ఇక గగన్ గారికి తెలిస్తే ఇంకేమైనా ఉందా? అసలు రెండింటి మధ్యలో నేను నలిగిపోతున్నాను, ఒకరిని కావాలనుకుంటే ఒకరిని వదులుకోవాల్సి వస్తుంది, ఏంటి ఏంటి దేవుడా నాకు ఈ పరిస్థితి? నేను ఎవరు అన్న ప్రశ్నకి సమాధానం దొరికింది, కానీ నాకెవరు అన్న ప్రశ్న మళ్ళీ మొదలైంది. ఏంటి దేవుడా ఏంటిది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది భూమి. దీనికి సమాధానం ఆ కాలమే చెప్పాలి అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే చెర్రీ వాళ్ళ ఇంట్లో ఇక భూమి ఫోటో చూసుకుంటూ ఉంటాడు ఫోన్లో. ఎన్నాళ్ళు ఇలా భూమి ఫోటో చూస్తూ టైం పాస్ చేసేస్తాను. ఆ రోజు కాలేజ్లో నేను నా ప్రేమ విషయం భూమికి చెప్దామని వెళ్తే బుర్కా వేసుకుని మరీ వెళ్ళాను. ఇక్కడేమో నా చెల్లి రాక్షసులు ఉండడం వల్ల చెప్పలేకపోయాను. ఇక ఎప్పటికైనా చెప్పాల్సిందే, ఇంకా లేట్ చేయకూడదు. భూమికి ఫోన్ చేసి చెప్పేనా, ఫోన్ చేయనా వద్దా, బా రోజు మాట్లాడే మువ్వే కదా, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నాను ఫోన్ చేసి చెప్పాలంటే అని చెప్పి చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇటు పక్క భూమి ఏమో పొద్దున లేచి ఇక చక్కగా స్నానం చేసి ఇక అక్కడ వినాయకుడికి పూజ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక వినాయకుడికి ఇలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. స్వామి, మనం ప్రేమిస్తున్నామన్న విషయం మనం ప్రేమించిన వ్యక్తికి చెప్పలేకపోవడం అనేది చాలా కష్టంగా ఉంటుంది, మనసుకు చాలా భారంగా ఉంటుంది. నేను ప్రేమిస్తున్నానన్న విషయం ఆయనకి త్వరగా గగన్ గారికి తెలిసేలాగా ఎలాగైనా చేయి స్వామి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది భూమి. ఎలాగైనా నా ఇష్టం ఆయనకి తెలిసేలా చేయి స్వామి, నాకు ఇంకెవరున్నారు నువ్వు తప్ప అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది భూమి. పక్క చేరి ఫోన్ చేయనా వద్ద భూమికి, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తుందా లేదా, సరే, ఒకవేళ నేను ఫోన్ చేస్తే పెద్దమ్మ లిఫ్ట్ చేసిందంటే నా ప్రేమకి ఇబ్బంది లేదు అని అర్థం. ఒకవేళ సోదరుడు ఫోన్ లిఫ్ట్ చేశాడంటే నా ప్రేమకి ఎదురే లేదు అని చెప్పి అర్థం. ఒకవేళ సోదరి ఫోన్ లిఫ్ట్ చేసిందంటే ఏమీ ఆశలు పెట్టుకోకు, నీ లవ్ అట్టర్ ఫ్లాప్ అని అర్థం. ఇలా నేరుగా నా మువ్వే ఫోన్ చేసిందంటే ఇక నా లవ్ సక్సెస్ అని అర్థం అని చెప్పి ఇలాగా అర్థాలు పెట్టుకొని ఫోన్ చేయబోతూ ఉంటాడు భూమికి. మొత్తానికి చెర్రీ సాహసం చేర దింపక అని చెప్పి ఫోన్ చేస్తాడు. ఇక ఇటు పక్క భూమి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఆహా, నా మువ్వే ఫోన్ లిఫ్ట్ చేసింది, నా లవ్ సక్సెస్ అని చెప్పి అనుకుంటూ ఉంటాడు చెర్రీ. హలో, ఎవరు ఎవరు, ఏంటి మాటలు వినిపించట్లేదు, ఎవరు అని చెప్పి భూమి అంటూ ఉంటే, అది నేను చెర్రీని అని చెప్పి అనగానే, అవునా మీరా, ఏంటి ఈ మధ్య రావట్లేదు కనిపించట్లేదు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక ఇటు పక్క మనసులో అనుకుంటాడు చెర్రీ, నేను రావట్లేదు కనిపించట్లేదు అంటే నా గురించి ఎదురు చూసినట్టేగా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు చెర్రీ. ఇటు పక్క మెట్లు దిగుతూ వస్తూ ఉంటాడు అనమాట గగన్. ఇక ఫోన్ పక్కకు పెట్టేసి ఇక గగన్ ఏమో భూమిని చూస్తూ ఉంటుంది. ఇటు పక్క చెర్రీ ఏమో నేను వెంటనే నా మనసులో ఉన్న మాట చెప్పేయాలి అని చెప్పి ఇలా చెప్తూ ఉంటాడు ఫోన్లో. అది భూమి, అక్కడికి రావాలనిపిస్తుంది కానీ రావాలంటే ఒకలాంటి భయం, నీతో మాట్లాడాలనిపిస్తుంది కానీ మాటలు మర్చిపోతున్నాను అని ఇలా చెప్తూ ఉంటాడు చెర్రీ. సరే, నేను చూసినప్పుడే నా మనసు చెప్పింది నా సరైన జోడివి నువ్వే అని. అయితే అప్పుడు నేను అనుకో అంతగా ఆలోచించలేదు. పక్క చెర్రీ ఇలా మాట్లాడుతూనే ఉంటాడు. ఇక భూమి ఏం వినకుండా గగన్నే చూస్తూ ఉంటుంది. అమ్మో గగన్ ఆఫీస్కి వెళ్ళిపోతున్నట్టున్నారు టిఫిన్ తినకుండా అని చెప్పి ఫోన్ పక్కన పెట్టేసి, గగన్ గారు ఏంటి ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు, టిఫిన్ పెడతాను రండి అని చెప్పి భూమి అంటూ ఉంటే, అమ్మ ఉందిగా అమ్మ పెడుతుంది నీకేమిటి అని చెప్పి అంటాడు గగన్. ఏ నేను టిఫిన్ పెడితే తినరా ఏంటి, రండి టిఫిన్ చేదురు అని చెప్పి భూమి టిఫిన్ పెట్టడానికి వెళ్తుంది. చెర్రీ ఏమో ఫోన్లో చెప్తూనే ఉంటాడు, ఈ మువ్వని నా సినిమా మువ్వని చేసుకొని జీవితాంతం హ్యాపీగా చూసుకుంటాను, నేను పెళ్లి చేసుకుంటాను అన్నట్టుగా చెప్తూ ఉంటాడు చెర్రీ. ఇటు పక్కేమో భూమి గగన్తోని, రండి టిఫిను ఇవాళ అన్నీ అదిరిపోతాయి, ఎందుకంటే అన్నీ మీకు నచ్చే టిఫిన్లే చేశాను, నేనే చేశాను, తినండి అని చెప్పి వడ్డిస్తూ ఉంటుంది భూమి. చెర్రీ ఏమో ఈరోజు నా మనసులో ఉన్న మాట చెప్పాలనుకుంటున్నా భూమి, ఫిక్స్ అయిపోయాను చెప్పేస్తాను, I love you భూమి అని చెప్పి ఇలా చెప్తూ ఉంటాడు. కానీ ఇటు పక్కేమో భూమి ఆ మాటలు ఏం వినకుండా ఇటు గగన్కి వడ్డిస్తూ ఉంటుంది. టిఫిన్ ఎలా ఉంది, ఇంకోటి వేసుకోండి, నెయ్యి కూడా వడ్డించిన అనగానే, ఏంటి మరీ ఓవర్ చేస్తున్నావు, తిన్నివ్వు అని చెప్పి తింటూ ఉంటాడనమాట. ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటే, బాగానే ఉంది అని చెప్పి అడుగుతుంది. మీరు తినండి, మీరు కడుపు నిండా తినాలి, ఆఫీస్కి వెళ్తే ఎంత పని ఉంటుంది, తినండి అనగానే, నేను తింటే నీకేంటి అని చెప్పి గగన్ అంటాడు. అంటే మీరు తింటే నాకు కడుపు నిండిపోతుంది అని చెప్పి అంటుంది భూమి. నేను తింటే నీకు కడుపు నిండడం ఏంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అంటే అదేం లేదు, ఇవన్నీ నేనే వండాను కదా, మీరు తింటే నాకు సంతోషం అని చెప్పి ఇక గగన్ తింటూ ఉంటే అక్కడికి కూర్చొని భూమి గగన్ని చూస్తూ ఉంటుంది.